ప్రతి పరిస్థితిని యేసుక్రీస్తు వారు మార్చిన విధానం మనకు చూపించాడు పౌలు. ప్రతి మరణాన్ని మార్చాడు, ప్రతి ఓటమిని మార్చాడు, ప్రతి పరిస్థితిని మార్చాడు. చివరిగా అంటున్నాడు, సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు ఏం కాదని ఎరిగి వ్యర్థము కాదు. చెప్పండి, ఏం కాదు? యేసుక్రీస్తు కోసం సాక్షిగా ఉన్నావమ్మా సహోదరి, నీ ప్రయాస వ్యర్థం కాదమ్మా. హల్లెలూయా. అనేక పరిస్థితుల్లో యేసయ్యను దేవునిగా ఒప్పుకున్నావా? నాకు యేసయ్య తప్ప ఇంకా ఎవరు వద్దని నీ నోటితో ఒప్పుకున్నావా? పరలోక సైన్యమే నీ పక్షాన నిలబడింది. హల్లెలూయా. నీ ప్రయాసము వ్యర్థము కాదమ్మా, నీ ప్రయాసము వ్యర్థము కాదు. అనేక మంది నిన్ను నిందిస్తున్నా, అనేక మంది నిన్ను హేళన చేస్తున్నా, అనేక మంది నీ దేవుడు ఏం చేశాడు నీకు అని నిన్ను లాగుతున్నా, గేలి చేస్తున్నా, నువ్వు నిలబడ్డావా? ఇదిగో నీ ప్రయాస వ్యర్థము కాదమ్మా. హల్లెలూయా. నీకు ఖచ్చితంగా ప్రభు కార్యాభివృద్ధి అని ఎప్పటికీ దేవుడు నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొస్తాడు. కాబట్టి నీ కార్యం యందు నువ్వు ఆసక్తి కలిగి అలాగే నిలబడు. దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. ఎందుకంటే మరణాన్ని నా యేసయ్య జయించాడు. హల్లెలూయా. పాతాళాన్ని జయించాడు. ఏదైతే మనకు మరణ కారణముగా ఉందో ప్రతి దాన్ని ఆయన విరగగొట్టాడు. హల్లెలూయా. ప్రతి ధర్మశాస్త్రాన్ని, మన మీద ఉన్న ప్రతి వ్యతిరేకంగా ప్రతి ఆజ్ఞను ఆయన విరగగొట్టాడు. ఆయన జీవాన్ని నీకు నాకు దయచేశాడు. వెనకలు ఉన్న వాళ్ళు హల్లెలూయా చెప్దామా? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రయాస ప్రభువునందు ఏం కాదంట, వ్యర్థం కాదు. ఖచ్చితంగా నువ్వు హెచ్చింపబడబోతున్నావు. ఖచ్చితంగా నీ కుటుంబం ఆశీర్వదించబడబోతా ఉంది. ఖచ్చితంగా నీకు ప్రతిఫలాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబుని ఇవ్వబోతున్నాడు. నువ్వు ప్రకటించిన సువార్త వ్యర్థము కాదమ్మా. నువ్వు ప్రయాసపడిన ప్రభు క్రీ-, క్రీస్తు కోసం నువ్వు ప్రయాసపడిన ఆ ప్రయాసము వ్యర్థము కాదు. నువ్వు అనేక మందిలో నిలబడినావు చూసినావా యేసయ్య కోసమై, అది వ్యర్థం కాదు. దేవుడు నీకు ప్రతిఫలం దయచేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుడు మరణాన్ని